నా సహనం నశించింది, నా కన్నీళ్ళు ఇంకిపోయాయి. అందుకే మనందరి తరఫున భయాన్ని దాటి ఒక అడుగు ముందు.
వాడెవడో శనివారమే కొడుతున్నాడు.
అంటే వాడు ఆదివారం కొట్టడా?
ఒక్కసారి ఆయన చూసావనుకో.
సార్ ఏమైంది సార్? టాయిలెట్స్ ఎక్కడ ఉన్నాయో నన్ను అడుగుతున్నాడేంటి సార్?
ఏం చేశాడని సార్ మరి అలా కొడుతున్నారు?
సోకులపాలెం, అక్కడ పుట్టడమే వీళ్ళు చేసిన తప్పు.
ఒక్కసారి ఆ పేరు రౌండ్ చేసుకున్నాడు అంటే వాళ్ళంతు చూడ్డానికి ఎంత దూరమైనా వెళ్తాడు, ఎలాగైనా వెళ్తాడు. నార్మల్గా నా అనుకునే వాళ్ళకి ఏమైనా జరిగితే మన కోపం వస్తుంది. కానీ మా వాడికి వాడి కోపాన్ని బట్టి.
నాకు కోపం వచ్చింది. నా కోపం వచ్చిందంటే వీడు నావాడు, ఇది నా సమస్య.
ఇన్స్పెక్టర్ దయా అంటే ఎవర్రా?
వాడు పెద్ద సైకో వాడు బాబాయ్, వాడి గురించి ఇప్పుడు ఎందుకు?
ఈ పిచ్చి నా కొడుకు ఆడి పేరు రాసుకున్నాడు రా. ఇప్పటిదాకా వాడి రెండు కళ్ళే చూశారు, మూడో కన్ను చూశారు. శివతాండవమే.
ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి.
పోతారు, మొత్తం పోతారు.